మిత్రులు చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. కొంచెం చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది వరంగల్ జిల్లాలో పెట్టిన ప్లాంట్ ఓపెనింగ్. ఇక్కడ interlocking bricks మరియు ఫ్లేవర్ బ్లాక్స్ అంటే పార్కింగ్ టైల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటవి. ఈ మిషనరీలు కావాల్సిన మిత్రులు కూడా మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ 6, 5, 12 సైజు అందుబాటులో ఉన్నాయి బ్రిక్స్. ఈ బ్రిక్స్ యూజ్ చేయడం వల్ల తక్కువ ఖర్చుతోటి మనకు కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉన్నది. ఇది ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలో ఉన్నది. ఒకసారి ఆలోచించండి ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో. ఈ మిషనరీ పెట్టుకోవడం ద్వారా మనకే ఉపాధి కాక మనతో పాటు మరో నలుగురికి ఉపాధిని ఇచ్చిన వాళ్ళము అవుతాము. ఈ మిషనరీలు కావాల్సిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కర్ణాటకలలో మనం సప్లై చేస్తున్నాం. వీటి మీద మనం మిషనరీ ఇచ్చి మరియు వాళ్ళకు ఈ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో మనమే బ్రిక్స్ కూడా వాళ్ళకు సేల్స్కు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. మీలో ఈ బిజినెస్ కోసం చూసే మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. మేము మాది ఏదున్నా జెన్యున్గా ఉంటుంది. ఎంతోమంది యూట్యూబ్లలో ఈ బిజినెస్ గురించి పెడతారు, కానీ కింద వాళ్ళు సెల్ నెంబర్ పెట్టరు. ఒకవేళ సెల్ నెంబర్ పెట్టినా అది పని చేయదు. ఒకవేళ పని చేసినా ఎవరు లిఫ్ట్ చేసి రెస్పాన్స్ ఇవ్వరు. కానీ మేము ప్రతి ఫోన్ మేము లిఫ్ట్ చేసి వాళ్ళకు ఈ వీటిపైన అన్ని అవగాహన కల్పించడం జరుగుతూ ఉన్నది. మేము ఇంత జెన్యున్గా ఉన్నా కానీ ఎందుకో జనాలు ముందుకు రావడం లేదు. మేము ప్రతి మండలంలో ఇప్పుడు గట్టిగా మాట్లాడితే ఇది పోటీ లేని బిజినెస్. కావాలంటే మీ ఏరియాలలో మీరు అబ్జర్వ్ చేయండి. ఈ interlocking bricks అనేది జిల్లాకి ఒకటి కూడా కరెక్ట్గా లేదు. మేము ప్రతి జిల్లాలో ప్రతి మండలాల వారీగా మేము ప్లాన్ చేసి ఇవ్వాలనేది మా ఆలోచన. ఒకరికి కింద పనిచేయడం కాకుండా మనకు సొంతగా బిజినెస్ ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని నేను ప్రారంభించడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఈ interlocking bricks పైన నేను సర్వీస్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా డౌట్లున్నా నేరుగా నన్ను సంప్రదించండి. మా ప్లాంట్కి వచ్చి విజిట్ చేయండి. చేసి మీకు నచ్చితే ఈ రంగంలోకి రండి. ఇది ఎలాంటి పోటీ లేని బిజినెస్. కావాలంటే మీరు ఈ వీడియో చూసే మీరు ఈ వీడియో చూడడం అయిపోయిన తర్వాత మీ ఫోన్ నెంబర్లు ఎన్ని ఉంటే అన్ని నెంబర్లు ఫోన్ చేసి interlocking bricks మీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అందుబాటులో ఉన్నాయా అని అడిగి కనుక్కోండి. ఎలాంటి పోటీ లేని బిజినెస్. మీకు కావాల్సి వస్తే మేము మిషనరీలు ఇచ్చి మేము ఒక 5 రోజులు మీ ప్లాంట్లో ఉండి అది ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మా నెంబర్ వచ్చి 9014042525. మీకు కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. మా మెయిన్ బ్రాంచెస్ వచ్చేసి హైదరాబాద్, పటాన్ చెరు.
ఈ interlocking bricks పైన ప్రజలకు అనుమానాలు ఏముంటాయంటే, వర్షం పడితే వాటర్ లీకేజ్ ఉంటుందా, లోపలికి వస్తాయా వాటర్, అట్లా ఏమి ఉండదండి. మనం చాలా బిల్డింగ్లు కట్టాం ఇప్పటికీ. మీరు కట్టిన బిల్డింగ్లను లైవ్లో చూడవచ్చు. అలాగే ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ అవి కూడా చూడవచ్చు. మామూలు సాధారణ గోడలకు ఏ మాదిరిగా చేస్తారో మన వాటికి కూడా అదే విధంగా చేయడం జరుగుతూ ఉన్నది. ఎలక్ట్రీషియన్ వర్క్, ప్లంబింగ్ వర్క్ సాధారణం, ఇబ్బంది ఏమీ లేదు. కొంత ఆర్థికంగా ఉంటే అందులో మనం కలర్ ఏది లేకుంటే ప్లాస్టింగ్ అనేది అసలే అవసరం ఉండదు. కేవలం గ్రూలల్లో మాల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ వరంగల్ జిల్లాలో ఈ ప్లాంట్లో మనకు పార్కింగ్ టైల్స్ కూడా అందుబాటులో ఉన్నవి. మీకు కలర్లో కూడా కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఒక 20 డేస్ ముందు కనుక మాకు ఆర్డర్ ఇచ్చి మీకు ఏ కలర్ కావాలనో ఇలా కలర్లు కూడా మేము మీకు నచ్చిన విధంగా ఆ కలర్ వేసి తయారు చేయడం జరుగుతుంది. చాలా స్టాండర్డ్ ఉంటాయి. రెడ్, వైటు, బ్లాక్, మీకు అంటే మీకు ఏదన్నా కలర్ ఈ కలర్లో కావాలంటే ఆ కలర్లో మేము అందివ్వడం జరుగుతుంది. మీకు నచ్చిన మిత్రులు కావాల్సి వస్తే మినిమం ఒక 10 రోజుల ముందు మాకు ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ పెడితే మేము మీకు అందివ్వడం జరుగుతూ ఉన్నది. మా నెంబర్ 9014042525. మనం మండలాల వారీగా ఈ మిషనరీలు సప్లై చేయాలనేది మన ఆలోచన. కన్స్ట్రక్షన్ అనేది ఎవర్ గ్రీన్. ఇవి యూట్యూబ్లో చూసే మిత్రులు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.